హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మేము హోలీ సందర్భంగా అయితే సిటీ అవుట్కట్లో ఉన్న కడ్తాల్ మైసిగండి మైసమ్మ దేవస్థానానికి అయితే వెళ్ళడానికి అయితే రెడీ అయ్యి చెప్ రెడీ అయ్యి అయితే వచ్చేసాము. ఇప్పుడు మేమంతా మా స్టాఫ్ అందరం కలిసి అయితే కడ్తల్కు వెళ్తున్నాము మైసిగండి మైసమ్మ దగ్గరికి. మంచిగా రెడీ అయ్యి ఉదయం నాలుగు గంటలకే లేచాము ఫ్రెండ్స్. ఒక ఆటోని తీసుకున్నాము, రెండు కార్లు అయితే పట్టుకొని వెళ్తున్నాం. ఈ ఆటో వెనక సైడ్ ఉంది, పండుకుంది. మంచిగానైతే హోలీ సందర్భంగా ఎంజాయ్ చేయడానికైతే వెళ్తున్నాము కడ్తల్కు. అక్కడ ఎలా ఉంది అనేది మాత్రం మీకు ఈ వీడియోలో మొత్తం చెప్తాను ఫ్రెండ్స్. ఇది మన హైదరాబాద్ నుండి జూబ్లీ హిల్స్ నుండి మాత్రం హైదరాబాద్ కడ్తల్ వరకు సెవెంటీ ఫోర్ కిలోమీటర్స్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. మధ్యలో వెళ్తుంటే అందరూ ఆకలి అవుతుందంటే మధ్యలో టిఫిన్ చేయనీకైతే సిటీ అవుట్కట్లో అయితే ఆగినాం ఫ్రెండ్స్. అందరం అయితే టిఫిన్ చేశాము. టిఫిన్ అయితే ఇక్కడ బాగుంది. ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసినాము కడ్తాల్ మైసిగండి మైసమ్మ తల్లి. ఇదైతే బాగుంది దేవస్థానం. ఇక్కడైతే సండే రోజు అయితే బాగా జరుగుతుంది ఫ్రెండ్స్. మేము వెళ్ళింది అయితే ఆ రోజు పండుగ సందర్భంగా ఉదయం అయితే పబ్లిక్ ఏమంతా లేరు, కానీ ప్రతి ఎవ్రీ సండే మాత్రం బాగా పబ్లిక్ వస్తారట, బాగా జరుగుతుంది అని అంటున్నారు. తల్లి మాత్రం పవర్ఫుల్ తల్లి, ఏది కోరినా కూడా కోరికలు అయితే తీరుతాయట. మేమైతే ఒక యాట పిల్లని అయితే తీసుకుని వెళ్ళినాం ఫ్రెండ్స్. యాట గురించి తీసుకున్నాం.
ఆడపిల్ల అవపడతలేదు, అటు పోయింది.
అక్కడికి వెళ్ళేసి దేవుని గుళ్ళకి వెళ్తానే ముందు మాత్రం మనం అయితే ఇక్కడ ఇవన్నీ తీసుకోవాలట. నిమ్మకాయ దండ, పూలు, అలాగా కావాల్సినవి అన్నీ ఇక్కడ తీసుకుంటున్నాం చూడండి. కోర్టు దగ్గర మైసమ్మ తల్లికి అయితే ఇవి వేయాలి. నిమ్మకాయ దండ ఉన్ను జెండా మాత్రం కంపల్సరీ వేయాలి. పూలదండ మాత్రం అక్కడ సమర్పించాలి తల్లికి. అందు గురించనే మేము తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్తున్నాము. గుడి మాత్రం టెంపుల్ అయితే ఇదే మైసిగండి మైసమ్మ అంటారు, కడ్తల్ ఇది. హైదరాబాద్ నుండి మాత్రం మేమున్న జూబ్లీ హిల్స్ నుండి మాత్రం సెవెంటీ ఫోర్ కిలోమీటర్స్ వచ్చింది ఫ్రెండ్స్. మేమైతే ఫస్ట్ టైం వచ్చాను ఇక్కడికి. టెంపుల్ మాత్రం బాగుంది. లోపల కూడా చూడండి ఎంత అందంగా ఉందో తల్లి మాత్రం, మైసమ్మ తల్లి చూడండి ఎంత ముద్దుగా అంటే అంత ముద్దుగా ఉంది. మేమైతే తీసుకొని మొత్తం రౌండ్లు కొట్టేసినాము. త్రీ రౌండ్స్ కొట్టేసి లోపలికి అయితే వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఇది గుళ్ళో మాత్రం చుట్టూ విగ్రహాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ గుడి చుట్టూ ప్రదక్షిణ చేసే ముందు బయటికి దర్శనం చేసుకొని బయటికి వెళ్ళి వచ్చే ముందు ఇవన్నీ ఫ్రెండ్స్. గుడి చుట్టూ మాత్రం ఇవన్నీ ఉన్నాయి, బాగుంది.
మన హైదరాబాద్ సిటీకి మాత్రం దగ్గరలో ఉంటుంది. మీరు ఎప్పుడన్నా ఏమన్నా ఎంజాయ్ గిట్లా చేయాలంటే మాత్రం అక్కడికి వెళ్ళి మంచిగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ తోటి వెళ్తే మాత్రం మంచి ఎంజాయ్ ఉంటుంది. లొకేషన్ కూడా బాగుంది. మనం ఏమన్నా మొక్కుకున్నా కూడా తీరుతాయట ఫ్రెండ్స్. మేము కూడా ఫస్ట్ టైం వెళ్ళాము, ఇదివరకు ఎప్పుడు వెళ్ళలే. మా బాస్ అక్కడ మొక్కుందని చెప్పేసి తీసుకెళ్ళాడు. ఎవ్రీ హోలీకి మమ్మల్ని తీసుకెళ్తాడు ఫ్రెండ్స్. పోయినసారి అయితే ఏడుపాయలకి వెళ్ళాము, ఇప్పుడైతే ఇక్కడికి వచ్చేసాము. మైసిగండి మైసమ్మ తల్లి చూడండి. ఇక్కడ మనకి ఏమన్నా కోరిన కోరికలు తీరాలని చెప్పేసి ఇట్లా గాజులు ఇవి చెప్పేసి ముడుపు కట్టుకుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ మీరు కూడా ఏమన్నా కోరికలు కోరుకుంటే ఇట్లా ముడుపు కట్టండి. ఇవన్నీ ముడుపులు కట్టినాయి.
కూర్చొని ఇవ్వాలి.
వీళ్ళంతా మా స్టాఫ్ ఫ్రెండ్స్,
బోర్డు ఫస్టే తీసిన.
వీళ్ళంతా మా స్టాఫ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కమ్మగా తాగినాం మేము. హోలీ దావతాన్ని వచ్చేసి ఫుల్గా తాగి తిరుగుతాను.
మధ్యలో మనం బాక్సులు తెచ్చుకున్నాం ఫ్రెండ్స్.
ఇక చూడుర్రి, మా వాళ్ళు ఛార్జింగ్ పెట్టుకుందాం అని వచ్చిండ్రు.
దానికి కొద్దిగా ఛార్జింగ్ అయిపోయిందని చెప్పేసి కొద్దిగా బయటికి వెళ్తున్నాము తీసుకొచ్చుకోనికి.
ఇక అయితే మేము పోతాను. చూడుర్రి, మా పిచ్చోడు అయితే బండి తోలుతాడు.
ఫ్రెండ్స్, నా వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం లేదు.
ఐస్ క్రీమ్ వద్దు పోనీ, ఐస్ క్రీమ్ కావాలన్నట మా వానికి.
మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం కొద్దిగా లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఐస్ క్రీమ్ గుద్దవారుగా మందు తాగినాక ఐస్ క్రీమ్ తింటాడట.
నేను ఎక్కడికి వెళ్ళినా కూడా
ఏం మనిషికి రా నువ్వు, తాగిన మందు వేసి చేస్తావు.
మీకు మాత్రం వీడియో పెట్టడం జరుగుతుంది.
ముందు చూసి తోలరా, ముందు చూసి తోలు.
మా ఫ్రెండ్ తాగినాక డ్రైవింగ్ చేయకరా అంటే వాడు తాగిండు, వాడు డ్రైవింగ్ చేస్తాడు వద్దురంటే లేదు. చూడండి ఫ్రెండ్స్, అందరం అయితే కూర్చున్నాము మంచిగా కూర్చొని అయితే అన్నాలు వండుకున్నాము. అంటే అక్కడ వండించాము. ఇక్కడికి మీరు తెచ్చుకుంటే మాత్రం ఇక్కడ వండే వాళ్ళు మాత్రం ఉన్నారు ఫ్రెండ్స్. అన్ని వాళ్ళే కొడతారు, కొట్టి చేసి మనకు వండి కూడా ఇస్తారు. మేమైతే వాళ్ళ దగ్గరే వండించుకున్నాము. మంచిగా రెండు కార్లు వేసుకొని వెళ్ళాము ఫ్రెండ్స్. ఎంజాయ్ మాత్రం హోలీకి మస్తు ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్ అందరం అయితే. ఏమో మా స్టాఫ్ అయితే వీడు ఫుల్గా తాగిండు, రిచ్ అయిపోయిండు. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్. మీరు కూడా హోలీకి ఎలా ఎంజాయ్ చేశారో కింద కామెంట్లో పెట్టండి. మా వాళ్ళు అంతా అయిపోయినాక మాత్రం మంచిగా బాక్సులు పెట్టుకొని కూడా డ్యాన్సులు వేశారు ఫ్రెండ్స్. చూడండి, మా వాళ్ళు ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేశారు. ఈ హోలీ మాత్రం మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్ మేమైతే. మీరు ఎలా చేశారనేది కూడా నాకు కింద కామెంట్లో పెట్టండి. చూశారు కదా ఫ్రెండ్స్ మా హోలీ దావత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Bye friends.